Welcome to Clue Today News. తెలంగాణ రాష్ట్రంలో దళిత గిరిజనులపై దాడులు పెరిగిపోయాయని తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు మంత్రి నర్సింహయ్య ధ్వజమెత్తారు గత వారం రోజుల నుండి తీసుకుంటే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాతో పాటు రంగారెడ్డి జిల్లాలో దళిత గిరిజనులపైన ఆదివాసులపైన దాడులు పెరిగాయని మండిపడ్డారు స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు గడుస్తున్న ఇప్పటికీ సభ్య సమాజం తలదించుకునే విధంగా నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం ముల్లచింతపల్లి గ్రామంలో ఆదివాసీ చెంచు మహిళను తన సొంత పొలం అమ్మిన డబ్బులు అడిగినందుకు నాలుగు రోజుల నుండి నిర్బంధించి అత్యాచారం చేసి మర్మంగాలపై డీజిల్ పోసి నిప్పంటించి దాడి చేసిన బండి వెంకటేష్ బండి శివ బండి ఈశ్వరమ్మలను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకొని బాధితులకు మెరుగైన వైద్యం అందించి వారిని ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నామన్నారు లేని ఎడల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తామని తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు మంత్రి నర్సిమ్మయ్య హెచ్చరించారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి అంకిల్ల రఘునాథ్ జిల్లా ప్రధాన కార్యదర్శి కాడం వెంకటేష్ జిల్లా ఉపాధ్యక్షులు సుందర్ నియోజకవర్గ అధ్యక్షులు తోల మాసయ్య హనుమాడ మండల అధ్యక్షులు దర్పల్లి బాలకృష్ణయ్య పట్టణ అధ్యక్షులు సాతర్ల శివకుమార్ తదితరులు పాల్గొన్నారు తెలంగాణ రాష్ట్రంలో గత వారం రోజుల నుండి చూసుకుంటే దళితుల మీద ఆదివాసుల మీద అనేక దాడులు నిర్బంధాలు చేయడం జరిగింది దీన్ని తెలంగాణ మాలమనాడుగా నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా ఎన్నడూ లేని విధంగా ఇప్పుడు అనేక దాడులు జరగడానికి ముఖ్య కారణం అధికారుల నిర్లక్ష్యం ప్రభుత్వ నిర్లక్ష్యం తీవ్రంగా కనబడతా ఉన్నది నిన్నటికి నిన్న ఏడవ తరగతి చదువుతున్నటువంటి బాలుడు జాంపన్ను తెంచుకోవడానికి వెళ్ళాడని అక్కాసు పెట్టుకొని అతన్ని చేతులు విడిచి ఆ బాలుని చేతులు విడిచి కాళ్ళు విడిచి కట్టేసి కొట్టడం జరిగింది మధు మధుసూదన్ రెడ్డి అనే వ్యక్తి అతని కుటుంబ సభ్యులు జగన్మోహన్ రెడ్డి అతని భార్య మిగతా సభ అంటే కనీసం దళితులంటే ఈ సమాజంలో ఇప్పటికీ డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇప్పటికీ ద దళితుల మీద దాడులు జరగడం సిగ్గుచేటుగా భావిస్తాము ఉన్నాం ఉమ్మడి జిల్లా విషయానికి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి సెంచుమైళ్ళ పైన బండి వెంకటేషు బండి శివ బండి ఈశ్వరమ్మలు వాళ్ళ భూమినే కాజేసి ఆ భూమిలోనే ఆమెని మర్మంగాల పైన డిజిల్ పోసి చిత్రహింసల గురిచేసి దాడి చేయడం జరిగింది అత్యాచారం చేయడం జరిగింది మరోపక్క వనపర్తి జిల్లా చిన్నంబాయి మండలం పెద్దదగడ గ్రామంలో పెరుమల వెంకటస్వామి పైన దారి కాపు కాచి దాడి చేయడం జరిగింది మొన్నటికి మొన్న నారాయణపేట జిల్లా కోటకద్ర కోటకొండ గ్రామంలో దళితవాడ పైన బీసీ వర్గాలు ముక్కమ్మడిగా దళిత గ్రామం పైన కూడితే దళితవాడల పైన ముక్కుమడి దాడి చేయడం అంటే దళితులకు ఎటు చూసినా కూడా ఈ రాష్ట్రంలో రక్షణ లేకుండా పోయింది మొన్నటికున్న హైదరాబాద్లో మహానగరంలో కూడా ఒక చిన్నారి పైన అత్యాచారం చేయడం జరిగింది అంటే ఈ పోలీ పోలీసు వ్యవస్థ ఏం చేస్తుందని మేము అడుగుతా ఉన్నాం ఈ ప్రభుత్వం ఏం చేస్తుందని మేము అడుగుతా ఉన్నాం దళితులకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత అధికారుల పైన ప్రభుత్వం పైన ఉంది కానీ ఇప్పటి వరకు కూడా కనీసం ఏ కేసులో కూడా కనీసం దోషులను అరెస్ట్ చేసే పరిస్థితి కనబడతలేదు నిన్న జరిగినటువంటి సంఘటన తీసుకుంటే ఏదైతే ఆ బాలుని చేతులు విడిచి కాళ్ళు విడిచి కట్టేసి విపరీతంగా కొట్టారో ఆ విషయాన్ని పోలీస్ స్టేషన్ పోలీస్ తల్లిదండ్రులు ఫిర్యాదు చేస్తే కూడా కనీసం పట్టించుకునే పరిస్థితి పోలీస్ యంత్రాంగం లేదంటే ఎంత దుర్మార్గంగా ఈరోజు వ్యవస్థ ఉన్నదనేది అర్థమవుతా ఉన్నది కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాల్సిన అవసరం ఉన్నది ముఖ్యమంత్రి గారు తన సొంత జిల్లాల్లోనే ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటే మౌనం వహించడం అనేది సరైనది కాదని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఖచ్చితంగా మీరంతా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత కూడా మీ పైన ఉందని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం ఏదైతే దళితుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయో ఆ దాడులను అరికట్టే విధంగా ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది అంతేకాకుండా ఏదైతే దాడులు చేసినటువంటి దోషులను ఎస్సీ ఎస్సీ అట్రాసిటీ యాక్ట్ కింద కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉన్నది బాధితులకు ప్రభుత్వం పక్షాన ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది ఖచ్చితంగా ఏదైతే దళితులకు విపరీతంగా ఏదైతే సెంచుమయ విషయంలో ఉన్నదో ఆమె ఇప్పటికీ హైదరాబాద్ నిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతా ఉన్నది ఆమె మెరుగైన వైద్యం అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది అంతేకాకుండా ఆ కుటుంబ సభ్యులకు ఇద్దరికి కూడా ప్రభుత్వ ఉద్యోగం కల్పించాల్సిన అవసరం ఉన్నది అంతేకాకుండా ఎక్కడైతే ఏదైతే మీద దాడులు జరుగుతా ఉన్నాయో ఆ దాడులను అరికట్ట కట్టడంలో ప్రభుత్వం విఫలమవుతున్నది కాబట్టి ఎక్కడ పోలీస్ యంత్రాంగం సరిగ్గా పనిచేస్తలేదు ఆ పోలీస్ యంత్రాంగం పైన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉందని మేము గుర్తు చేస్తా ఉన్నాం ఖచ్చితంగా వీటన్నిటిని కూడా మేము దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా పెద్ద ఎత్తున వీటిపైన ప్రభుత్వం కఠినంగా చర్యలు తీసుకోకపోతే మేము ఖచ్చితంగా తెలంగాణ మాలమాన ఆధ్వర్యంలో ఉద్యమిస్తామని పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి శ్రీకారం దిగుతామని కూడా ఈ సందర్భంగా para muito a minha interação.